కావాలనే కొన్నిసార్లు దేవుడు మానవుడికి ఏ వైపు నుంచి కూడా సహాయం అందకుండా చేస్తాడు. మనకు బుద్ధి రావాలనే, మనకు సిగ్గు రావాలనే, మనకు నేర్పాలనే. చాలా నమ్మకమైన వాళ్ళు, నేను పూర్తిగా ఈ వ్యక్తి మీద డిపెండ్ అవ్వచ్చు 100కు 100% అని మనం ఎంతో గుడ్డిగా ఆధారపడ్డ వాళ్ళు సైతం మనకి హ్యాండ్ ఇస్తారు. ఇచ్చేటట్టు దేవుడే అనుమతిస్తాడు. ఎందుకు తెలుసా? నీకు నాకు సిగ్గు రావాలని, బుద్ధి రావాలని. ఎందుకు తెలుసా? వాళ్ళ మాటలకో, వాళ్ళ చేతలకో, వాళ్ళ క్రియలకో, వాళ్ళ చూపిన అల్పమైన ప్రేమలకు ఆకర్షితులమైపోయి వాళ్ళ మీద మనం డిపెండ్ అయిపోయి భవిష్యత్తులో ఒక పెద్ద నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం ఉన్నందున ఏ మనిషి మీద కూడా ఆధారపడకుండా తన భక్తులను దేవుడు కాచుకుంటాడు. ఈ మనుషులతో, మనుషుల మీద ఆనుకోవటం, మనుషుల మీద డిపెండ్ అవ్వటం అనే ప్రక్రియకు అలవాటు అయిపోయారు అనుకో, చాలా డేంజర్. భవిష్యత్తులో చాలా ప్రమాదంలో పడతారు. ఎందుకంటే మానవ సాయం అన్ని పనులకు సరిపోదు, అన్ని సందర్భాలకు పనికి రాదు. కానీ దేవుని సాయం ఎల్లప్పుడూ అన్ని సమయాలకు, అన్ని రకాల విషయాలకు సరిపోతుంది. అర్థమైందా? చేస్తే మానవులకు, సాటి మానవులకు నువ్వు సహాయపడు, కానీ ఎవరో నీకు చేస్తారని ఏ మనిషి మీద నువ్వు ఆనుకోవద్దు. నీకు మామూలుగా బుద్ధి రాదు కనుక నీకు సిగ్గు రావటానికి, బుద్ధి రావటానికి కొన్ని రకాల పరిస్థితులు నీకు అనుమతిస్తానని కొన్ని పరిస్థితులు అనుమతించి మనకు బుద్ధి నేర్పుతాడు దేవుడు.